भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। भारतीय जनता भारतीय जनता भारत माता की जय। జై జై మాతా, జై జై మాతా। సర్దార్ వల్లభాయ్ పటేల్, మహాన్ సర్దార్ వల్లభాయ్ పటేల్, మహాన్ సర్దార్ వల్లభాయ్ పటేల్।
कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की सेवा कौन करेगा, कौन करेगा?
జాతీయ ఐక్యత, జాతీయ ఐక్యత। జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్।
भारत माता की, भारत माता की। సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా అందరూ కూడా భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై, జై మాతా, జై జై మాతా, భారత్ మాతా కీ
భారత్ మాతా, భారత్ మాతా, జై। भारतीय जनता देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే। ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే। భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై। జై శ్రీరామ్।
రాష్ట్ర పిలుపు మేరకు జిల్లా అధ్యక్షుల వారి అధ్యక్షతన ఈరోజు సర్దార్ వల్లభాయ్ 150వ జయంతి పురస్కరించుకొని వారికి జగిత్యాల చౌరస్తా గుడిలో వారి విగ్రహానికి పూలమాలలు అర్పించి వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ మరియు జిల్లా శాఖ తరఫున వారికి 150 జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ వారికి శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. ఇప్పుడు మన
భారత్ మాతా కీ భారత్ మాతా కీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి శుభాకాంక్షలు నా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు నేను ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను.
జై, జై.
సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క చరిత్రను మీరు తీసుకున్నట్టయితే 550 ఏదైతే ఈ యొక్క మనకు ఈ స్వాతంత్రం వచ్చినప్పుడు 550 సంస్థానాలు మన భారతదేశంలో విలీనం చేసిన ఘనత మన సర్దార్ వల్లభాయ్ పటేల్ అని చెప్పి మీకు నేను తెలియజేస్తున్నాను మిత్రులారా. అదేవిధంగా భారతదేశం మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన తెలంగాణలో ఈ యొక్క నైజాం ప్రభుత్వము చేసిన అరాచకాలు సామాన్యం కాదు మిత్రులారా. ఎంత ఘోరంగా అంటే ఘోరాతి ఘోరమైన ఈ యొక్క రజాకారుల ప్రభుత్వము, నైజాం ప్రభుత్వము మన యొక్క ఆడబిడ్డలను వివిధ రకాల చిత్రహింసలు చేసి ఎన్నో కష్టాలు పెట్టిన ఈ యొక్క నైజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఈ యొక్క హైదరాబాద్ యొక్క సంస్థాన్ని వారితోటి వారి యొక్క బుద్ధి చెప్పి, వారికి బుద్ధి చెప్పి మన యొక్క భారతదేశంలో విలీనం చేసిన ఘనత మన సర్దార్ వల్లభాయ్ పటేల్ అని మీకు తెలియజేస్తున్న మిత్రులారా. వారికి ఈరోజు మన తెలంగాణ ప్రజలందరూ కూడా రుణపడి ఉండాలని చెప్పి నేను తెలియజేస్తున్న మిత్రులారా. ఎందుకంటే మనము విలీనమైన తర్వాత మనకు నిజమైన స్వాతంత్రం వచ్చింది, మనం స్వేచ్ఛగా బతుకుతున్నాం ఇక్కడ. ఆ యొక్క రజాకారుల జమాన్లో, ఆ నైజాం ప్రభుత్వం జమాన్లో మనల్ని, మన యొక్క మన పూర్వీకులను చూస్తే మనకి ఇప్పటికీ కళ్ళకు దుఃఖం వస్తుంది మిత్రులారా. వాళ్ళు రైతు సోదరులు కానీ రైతులకు కప్పం కట్టిపించుడు, రైతులని వివిధ రకాల చిత్రహింసలు చేసుడు, మన యొక్క అక్క చెల్లెళ్ళని, మన యొక్క మాతలను వివిధ రకాల చిత్రహింసలు చేసుడు, ఆ యొక్క దీని అన్నిటికీ కూడా విముక్తి కలిగించిన ఘనత మన యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ అని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్న మిత్రులారా. వారికి నేను ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ జగిత్యాల జిల్లా శాఖ తరఫున నేను సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి 150వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను మిత్రులారా. భారత్ మాతాకి.